Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని తూములూరు గ్రామ శివారు క్రిస్టియన్ పాలెం వద్ద పేకాడుతున్న 9 మంది జూదరులను అరెస్టు చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. శనివారం రాత్రి వీరంతా పొలంలో పేకాడుతుండగా అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. వీరి వద్ద నుండి 11,620 రూపాయల నగదు, 6 సెల్ ఫోన్లు, ఒక ఆటోను సీజ్ చేశామన్నారు ఎస్ఐ. పేకాట, కోడి పందాలు, గంజా లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం ప్రజలకు తెలిస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.